హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనకైతే యాదన డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. మొత్తానికైతే ఐదు ఆవులు అయితే లోడ్ దిగిన ఫ్రెండ్స్. మనకైతే రేపు కూడా ఐదు ఆవులు అయితే వస్తా ఉంటాయి. ఇంకా మొత్తానికైతే ఇక్కడ మూడు పాలిచ్చేడు ఉన్నాయి, రెండు అయితే చూడి ఆవులు ఉన్నాయి మొత్తానికైతే. అండ్ ధరలు అయితే యాభై ఐదు వేల నుంచి ఒక అరవై ఐదు వేల వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే పాలిచ్చే ఆవులకు రెండు మూడు పూటలు పాలు చెక్ చేసుకోవచ్చు. అండ్ మనకైతే అడ్రస్ వచ్చేసి షాబాద్, షాబాద్ మండలం, షాబాద్ విలేజ్, ఆ జిల్లా వచ్చేసి రంగారెడ్డి అనమాట మనకైతే. అండ్ ఒకసారి అయితే అన్నమాటలు అయితే డీటెయిల్స్ అయితే తీసుకొని రండి. నా పచ్చిన వీడియోస్ అంతా కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ గోల్పోండి రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే యాదన డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. చూసుకోవచ్చు, మనకైతే షాబాద్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. అండ్ మన తానా ఇప్పుడు ప్రజెంట్ వారానికి ఎన్ని వస్తున్నాయన్నా?
వారానికి ఏడెనిమిది వస్తుంది.
ఏడెనిమిది వస్తున్నాయి. ఓకే, మనకు మన అడ్రస్ చెప్పానా?
షాబాద్ మండలం, షాబాద్ విలేజ్,
ఓకే, షాబాద్ మండల్, షాబాద్ విలేజ్, మనకు జిల్లా వచ్చేసి రంగారెడ్డి అన్నమాట.
విలేజ్ రంగారెడ్డి
మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ మన తానా ఏ వారం వస్తున్నాయన్నా?
శుక్రవారం శనివారం వస్తుంది.
శుక్రవారం, శనివారం. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, శుక్రవారం శనివారం అయితే వస్తున్నాయంట. అండ్ అంటే రెండు వారంలో రెండు సార్లు వస్తాయా?
రెండు సార్లు వస్తుంది.
ఓకే, ప్రజెంట్ మన దాంట్లో ఇప్పుడు ఐదు ఆవులు ఉన్నాయి కదా, ఐదు ఆవులు ఐదు ఆవులలో చూడి అని ఉన్నాయి, పాలిచెడు ఉన్నాయి.
ఐదు ఒక్కటి చూడు ఉంది, రెండు చూడు ఉన్నాయి, మూడు పాడు ఉన్నాయి.
రెండు చూడు ఉన్నాయి, మూడు పాలిచెడు ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు. అండ్ పాలిచ్చే ఆవులకి రెండు పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే, చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాము. మన తాను ఈ ఈ వారం మనకైతే అంటే స్టార్టింగ్ ప్రైజ్ ఎంత నుంచి ఉందా, అంటే ధర ఎంత నుంచి ఉంది?
అరవై ఐదు వేలు, అరవై ఐదు నుంచి యాభై దాకా ఉంటుంది.
అరవై ఐదు వేల నుంచి యాభై ఐదు, యాభై లోపల కిందికి ఏం లేవా?
లోపల యాభై
యాభై ఐదు నుంచి స్టార్ట్. తాత ఫస్ట్ గురించి చెప్పు.
ఫస్ట్ అయితే అరవై ఐదు చెప్పి
అరవై ఐదు చెప్తున్నాను. ఫైనల్ రేటు
వాళ్ళు వస్తే తగ్గుతా, రైతులు వస్తే తగ్గుతా, తగ్గుతా.
అలా వస్తే తగ్గుతావు. ఓకే, ఫైనల్ రేట్ కొంచెం చెప్పేసి, రైతులు ఏంటంటే చూసుకోవాలి కదా, ఇప్పుడు ఒక ఐదు వేలు తగ్గుతా ఇది ఫ్రెండ్స్.
యాభై ఐదు వేలకి వచ్చింది ఫైనల్.
అరవై ఐదు వేలు అయితే ఓకే, అరవై ఐదు వేలు అయితే చెప్తుండే మనకైతే.
రాత్రి అయింది, రాత్రి అయింది,
ఫైనల్ రేట్ అయితే యాభై ఐదు వేలకైతే అయితే ఇస్తాడంట మనకి, చూసుకోవచ్చు. నైట్ నిందా?
రాత్రి అయింది.
ఓకే, సన్కట్ మాత్రం నెంబర్ అని ఉంది, చూసుకోవచ్చు.
ఆడుతూ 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 మంచిగా
నాలుగు అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి మనకైతే, చూసుకోవచ్చు ప్రజెంట్ అయితే. ఇంకా లెటర్ క్వాలిటీ చూపిస్తానండి. ఎంతవరకు ఇప్పుడు పాలు పూటకి?
ఒకటి నాలుగు
నాలుగు నాలుగు పూటకు నాలుగు నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి మనకైతే, చూసుకోవచ్చు. రెండు పూటలు వచ్చేసి మనకైతే ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. అండ్ ఈనిందంట. ఆ దూడ వచ్చేసి ఏం దూడ?
ఆరు
ఆరుదూడ ఉందంట. ఓకే, అండ్ పూటకు నాలుగు నాలుగు లీటర్లు అయితే పెట్టుకోమంటారు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇదైతే నాలుగు పళ్ళు ఉందా?
నాలుగు
ఓకే, దీనికి ప్రజెంట్ ఫైనల్ రేట్ అయితే యాభై ఐదు వేలు అయితే చెప్తాను.
యాభై ఐదు వేలు, అరవై ఐదు చెప్పిన యాభై ఐదు
యా అరవై ఐదు వేలు చెప్తున్నా, ఫైనల్ రేటు యాభై ఐదు వేలకి ఇచ్చేస్తావు.
వేలు
ఓకే, చూసుకోవచ్చు. ఇక నెంబర్ వన్ ఉంది మనకైతే. ఇది జెర్సీ క్రాచా?
తీసుకురా.
జెర్సీ క్రాసే. ఓకే, చూసుకోవచ్చు. ఓకే, చెప్పినా కదా యాభై ఐదు వేలు అయితే చెప్తారు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఓకే, నెక్స్ట్ ఆ దగ్గరికి అయితే వెళ్ళిపోన్నాను మళ్ళీ. తాదా రెండవ గురించి చెప్పు తాదా.
అరవై ఐదు చెప్పిన అరవై ఐదు
అరవై ఐదు వేలు చెప్తున్నావు, ఫైనల్ రేట్ చెప్పు.
యాభై ఎనిమిది
యాభై ఎనిమిది వేలకు వస్తుంది. ఏమన్నా రెండు మూడు వేలు తగ్గదా అట్లా?
రైతులు వస్తే తగ్గుతారు, నేను కూడా తగ్గుతా.
ఫ్రెండ్స్ ఏమున్నా ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే, ఇప్పుడు చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే ఎంతో అంతవరకు అయితే తగ్గుతుంది మనకైతే. ఎన్ని పళ్ళు తోటి ఉంది ఇది?
మూడు నాలుగు పాలు ఉంది, మూడు రోజులు అయ్యి ఐదు ఐదు ఇస్తుంది.
ఓకే
పాలు పాలు విండేసి పాలు విండేసి ఆల్రెడీ పాలు విండేసి పొద్దు కనిపిస్తుంది.
ఓకే చూసుకోవచ్చు. అండ్ మనకైతే అండ్ పొద్దుగాల మొత్తానికి లేకుండా పాలు విండేసారు.
పాలు విండేసి ఆల్రెడీ మూడు రోజులు మూడు రోజులు మూడు రోజులు
అంటే ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయిపోయి? మూడు రోజులు అవుతుంది. ఓకే, దీని దూడ ఏం దూడింది? మగ దూడు ఉందంట. ఎన్ని పాలు తోటి ఉంది?
నాలుగు పాలు
నాలుగు పళ్ళు. ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకైతే నాలుగు పళ్ళ తోటి ఇది ఉందంట మనకైతే. ఇంకా అట్టర్
పాలు విండేసిన పాలు విండేసిన పొద్దు కనిపిస్తుంది.
ఓకే, పొద్దుగాల డ్రాప్ లేకుండా పాలు అయితే తీసేసారంట మనకైతే. శనకాటు కూడా చూడండి, మనకి నాలుగైతే పర్ఫెక్ట్గా ఉన్న మనకైతే కనిపిస్తుంది కదా. అండ్ అందాడ మనకు పొద్దుగాల పాలు తీసేసారు కదా, ఎంతవరకు ఇచ్చింది?
నాలుగు
నాలుగు లీటర్లు. పూటకు నాలుగు లీటర్ల వరకు అయితే ఇచ్చిందంట సార్. రెండు పూటలు కలిసి ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకొచ్చినాడు మనకైతే చూసుకోవచ్చు. ఫైనల్ రేట్ అయితే యాభై ఎనిమిది వరకు అయితే వస్తుంది.
యాభై ఎనిమిది యాభై ఆరు అయితే చేస్తారు.
యాభై ఎనిమిది యాభై ఆరు వేలకైతే ఇచ్చేస్తారు ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. యాభై ఎనిమిది అంటే యాభై ఆరు వేలకైతే ఫైనల్ రేట్ అయితే ఇచ్చేసానంట. ఇప్పుడు రైతులు వచ్చి మాట్లాడుకోండి మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే రెండు పూటలు వచ్చి మనకైతే ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. యాభై అయితే చూసుకోవచ్చు. జెర్సీ క్రాసే కదా ఇది?
ఎస్కాసే
ఓకే, నాలుగు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఈయన మూడు రోజులు అయితే అవుతుందంట, మొగదూడు ఉందంట. ఓకే చూసుకుందాం. ఓకే, నెక్స్ట్ ఉంది, దాని దగ్గర కూడా వెళ్ళిపోండి మళ్ళీ. ఓకే తాత, మూడవ గురించి చెప్తాదా?
అరవై చెప్పిన అరవై
అరవై ఐదు వేలు చెప్తున్నాం ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అరవై ఐదు వేలు అయితే చెప్తున్నా అంట మనకైతే.
ఈయనకుంది ఈయనకుంది ఆరు పళ్ళు
అంటే ఎన్ని పళ్ళ తోటి ఉంది ఇది? ఆరు పళ్ళు. ఓకే, ఈనిందా?
ఈయనకుంది
తినడానికి ఉంది ఫ్రెండ్స్. ఆరు పళ్ళ తోటి అయితే ఉందంట మనకైతే. జెర్సీ క్రాసా ఇది? జెర్సీనా?
జెర్సీ జెర్సీ మంచి జెర్సీ మంచి గేడు పూటకాయ లీటర్ పూటకాయ ఇస్తుంది, పూటకాయ టైం కాయ ఇస్తుంది.
జెర్సీ అంట మనకైతే. మంచి బ్రీడ్ మనకైతే. ఎలాంటి రోగాల నొప్పులు అయితే ఉంటాయి మనకైతే. టైంకి ఐదు అట్టర్ అయితే ఉంది ఫ్రెండ్స్ మనకి చూసుకోవచ్చు.
టైం కాయ
అటు పొడుగు కూడా చూపిస్తా చూడండి. అవి పొడుగు నరాలు చూడండి కనిపిస్తుంది కదా. ఇక షన్కట్ మాత్రం మనకైతే నాలుగు పర్ఫెక్ట్గా ఉన్నాయి, నాలుగు సమానం ఉన్నాయి మనకైతే చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ క్వాలిటీ కూడా ఉందండి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఆ తాత దీనికి ఏం ఏం ధర చెప్తున్నాం?
అరవై ఐదు
అరవై ఐదు ఫైనల్ రేటు.
రైతు వస్తే తగ్గుతా, నేను కూడా యాభై ఐదు యాభై ఆరు తగ్గుతా.
యాభై ఐదు కట్లా చూసుకో. యాభై ఐదు నుంచి యాభై ఆరు వరకు అయితే ఇస్తాడంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ ఉంది మనకైతే చేస్తుంది. ఇంకా మనకు ఏంటంటే కొంచెం టైం ఉంది, అది మొత్తం ఇంకా లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం.
టైం కాయ ఇస్తా, టైం కాయ మంగళవారం కాయలు ఉంటుంది, మంగళవారం కాయలు
ఓకే, ఇంకా లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతాం మనకి చూసుకోవచ్చు. మనకైతే ప్రజెంట్ అయితే ఇది మనకు ఫైనల్ రేట్ అయితే యాభై ఐదు యాభై ఆరు వరకు అయితే వస్తూ ఉంటాం మనకైతే. ఇక్కడ వచ్చి మాట్లాడుకుని మీకైతే అది దీని అయితే పూటకి అంటే రోజు మీద ఎంత వరకు పెట్టుకోవచ్చు చెప్పాలి?
ఐదు రైట్ టైం కాయ
టైంకి అయితే రోజు మీద పది లీటర్లు. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. రోజు మీద పది లీటర్లు అయితే పెట్టుకోవచ్చు. ఇలాంటి రోగాలు నొప్పులు ఉంటే ఈడ కట్టేసి తిరిగి మేసి ఇంటికి వచ్చి పాలు ఇచ్చేవాళ్ళనమాట మనకైతే చూసుకోవచ్చు. జెర్సీ అనమాట మనకైతే ఇది అయితే. ఓకే, అండ్ మనకి ఇంకో నెక్స్ట్ ఉంది, దాని దగ్గర కూడా వెళ్ళిపోయినాను మళ్ళీ. తాత నాలుగవ గురించి చెప్తా.
దీనికి డెబ్బై రెండు చెప్పిన రెండు
డెబ్బై డెబ్బై రెండు వేలు చెప్తున్నావు, ఫైనల్ రేట్ చెప్తా.
టైం కారు ఇస్తుంది, టైం కారు ఇస్తుంది.
ఓకే, మనకి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. టైం కార్ ఇస్తా అంట. ఈనిందా?
నిన్న నేనే నిన్న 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 నిన్న
ఎన్న మప్పు ఉంది. ఈనిందా? ఎన్ని రోజులు అవుతుంది? నిన్న ఫ్రెండ్స్ వన్ డే ఒక రోజు అయితే అవుతుందంట. ఏంది మనకు చూసుకోవచ్చు. ఏంటంటే ఇది ఎన్ని పళ్ళతోటి ఉంది?
ఆరు పాలు ఉన్నాయి.
ఇప్పుడు ఏంది రెండు అవుతా. ఓకే, ప్రజెంట్ ఇది అయితే జెర్సీ జెర్సీ క్రాసా?
జెర్సీ మంచి జెర్సీ
జెర్సీ అంటే మనకైతే పొద్దుగా పాలు తీసేసిన.
ఇలా అన్ని తీసేసిన అన్ని పాలు
ఫ్రెండ్స్ ఈనిందంట మనకైతే పొద్దుగాల పాలు తీసేసారంట ఆల్రెడీ.
పాలు లేకుండా కదా, ఎందుకని ఇంకా ఏం లేకుండా.
అట్లానే మనకు అందుకోసం పొడి అయితే కనిపించట్లేదు. మనకైతే పొద్దుగాల పాలు తీసేసారంట. కొంచెం ముందుకెళ్తాట చూసినారు కదా, ఇంకా చూడొచ్చు. మనకి ఇది ఫైనల్ రేట్ ఏం చెప్తున్నావు? చెప్పే రేట్ అయితే డెబ్బై రెండు వేలు చెప్తున్నావు. ఫైనల్ రేట్ ఏం చెప్తున్నావు?
అరవై మీద నిమిషం, అరవై లోపు అయితే.
ఒక అరవై ఐదు లోపు చూసుకో.
అరవై పైన కానీ అరవై ఐదు దగ్గర దగ్గర.
అదే అరవై ఐదు లోపు ఏమన్నా రైతులు వచ్చి ఇక్కడ మాట్లాడుకోండి ఫ్రెండ్స్.
రైతులు వస్తే తగ్గితే ఇస్తా, రైతులు వస్తే తగ్గితే ఇస్తా.
ఏమన్నా మీరు రావాలి, మీరు వచ్చి కొనుగోలు చేయాలి. చేసిన తర్వాతనే ఏమన్నా ధర ధర తగ్గించేది అయితే చూసుకోవచ్చు మనకైతే. అండ్ చెప్పే రేట్ అయితే తాత చెప్తాడు, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి. రెండు మూడు వేలు అయితే తగ్గుతుంది. ఒక అరవై మీదకి అయితే ఎంత అంతవరకు అయితే వస్తుంది చూసుకోవచ్చు. ఆవు ఉంది, సైజు ఉంది మనకైతే. లోడ్ ఎప్పుడు వచ్చింది?
నిన్ను ఈ రోజు వచ్చింది, ఈరోజు శుక్రవారం పొద్దుగాల ఇది శుక్రవారం వల్ల
ఇవాళ. ఓకే, ఇవాళ వచ్చింది కాబట్టి ఇట్లా కనిపిస్తుంది ఫ్రెండ్స్ మనకైతే. ఓకే, చూసుకోవచ్చు. అండ్ దీని ధర అయితే ఈ విధంగా ఉంది మనకైతే. ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి. ఓకేనా? నెక్స్ట్ అది ఎట్టుకైతే వెళ్ళిపోయినాను మళ్ళీ. ఐదావ గురించి చెప్తా.
నీకు అరవై ఐదు చెప్పి
అరవై ఐదు వేలు చెప్తున్నావు. ఏ ఎన్ని పాలు తోటి ఉంది ఇది?
ఆరు పాలు
ఫ్రెండ్స్ ఆరు పళ్ళు ఉంది. రెండో వెయ్యి తావంట మనకైతే.
ఆరు పాలు జెర్సీ, మంచి జెర్సీ, ఆరు ఆరు టైం కారిస్తుంది పాలు.
జెర్సీ జెర్సీ క్రాస్ ఇది. టైంకి ఆరు లీటర్ల వరకు అయితే ఇస్తా అంటారు ఫ్రెండ్స్. రెండు పూట అవునా తాత తినడానికి ఉందా?
ఏ ఏనుకుంది ఏనుకుంది
సో చూసుకోవచ్చు, వినడానికి ఉందంట ఈ యాభై అయితే చూసుకోవచ్చు మనకైతే. రెండు పూటలు వచ్చేసి మనకైతే పన్నెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఒకసారి ఫైనల్ రేట్ కూడా అడుగుదాము ఎంతవరకు చెప్తుంది తాత అనేది మనకైతే. ఈనమప్పుకు అయితే ఒక నాలుగైదు రోజులు టైం పెట్టుకుందా?
మంగళవారం కల్లా.
ఓకే, చూసుకోవచ్చు. నాలుగైదు రోజులు అయితే టైం పెట్టుకోమంటుంది తాత అయితే. మనకి ఏం ధర చెప్తున్నావు తాత?
అరవై ఐదు చెప్పినా అరవై వేలకు అయితే ఇస్తా.
అరవై వేలకు. చూడు తాత, యాభై ఎనిమిది అట్లా
రైతులు వస్తే తగ్గుతా, నేను కూడా తగ్గుతా సార్.
నేను చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి ఎంత వరకు అయితే. అక్కడ యాభై ఎనిమిది వరకు అయితే నేను అనుకుంటున్నా. మనకైతే మీరు ఇక్కడ వచ్చి మాట్లాడుకోవచ్చు, దానికి ఏమన్నా తగ తగ్గిస్తుండొచ్చు. ఓకే, చూసుకోవచ్చు. ఇది కొంచెం చుడితోటి ఉంది అండ్ నిండు సుడి ఉంది మనకైతే. ఒక నాలుగైదు రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఇక్కడ పరపెట్టుకున్న నాలుగు ఛానల్ అయితే సమానం ఉన్నాయి చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఓకే, మొత్తానికి ఎన్ని ఆవులు పడుతున్నాయి? ఐదా?
ఐదు
ఐదు ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఓకే
రేపు పొద్దుగాల చూసి ఇంకా ఐదు,
ఓకే చూసుకోవచ్చు. రేపు కూడా వచ్చా?
రేపు పొద్దున ఐదు, రేపు ఐదు.
రేపు ఐదు. ఓకే, చూసుకోవచ్చు. రేపు కూడా ఐదు ఆవులు అయితే వస్తాయంట ఫ్రెండ్స్. చూద్దాం రండి.